jadi lu nanti kalau itu itu baik hmm معاف کرنا ہمارے والدین کے بول کو معاف کرنا بلائے کریم ہمارے روشن کو ہمارے نمازوں ہمارے تدابیر کو ہمارے کباؤ آج دونوں کی دعوت کے اندر یہاں پر شامل ہو چکے ہیں مولا ہر ایک فرما دے یا اللہ ہر ایک کو اللہ کس کو ہدایت ہے مولا کریم اس کے حق میں ہدایت رکھتے ہیں مولا کو اپنی رحمت کی رسی ڈال کر کین چلے یا اللہ ہم تیری نافرمانی کے اندر

पासली सह morally पासली से or coupon <imitation> है भिल सक्काल gehörtै किसस कालत 16,1 little language ब सिर्चिक छैडिक भाध सिर्चिक काथि ऴार एक है शर्चिक का भर मता Clemson

తెలుగుదేశం పార్టీ పార్టీ ఇంకోవైపు ప్రధాన బాధిత పక్షమైనా అదే బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి ఒకరేమో బహిరంగంగా ఇస్తున్నారు మద్దతు ఇంకొకరేమో రహస్యంగా పొత్తు పెట్టుకున్నారు ఒకరేమో బహిరంగ పొద్దుతే ఇంకొకరికి రహస్య పొద్దు ఇద్ద పార్టీ ఇదే పార్టీకి తెలిసిన రాజకీయం అప్పుడు గోత్ర అయినా ఇప్పుడు మణిపూర్ ఎక్కడ చూసినా హిందువులు కాకపోతే అదే పెద్ద నేరమైనట్టు జనాలను చంపడానికి కూడా వెనుకాడటం లేదు బీజేపీ అలాంటి బీజేపీ పార్టీకి ఇక్కడ ఉన్న ప్రభుత్వం అయినా వైసీపీ పార్టీ అయినా ఇక్కడ ఉన్న ప్రతిపక్షం టీడీపీ పార్టీ అయినా అదే మనిషి అన్న వాడు సరిగ్గా చదువుకోవాలనుకుంటాడు ఉద్యోగం చేసుకోవాలనుకుంటాడు తన కుటుంబాన్ని కాపాడుకోవాలి అనుకుంటాడు గౌరవంగా బతకాలి అనుకుంటాడు ఉందా గౌరవం సమాజంలో బీజేపీ పార్టీ ఉన్నంత కాలం ముస్లింలకైనా క్రైస్తవులకైనా క్రైస్తవలకైనా అట్టడుగున ఉన్న ఏ వర్గానికి కూడా గౌరవం అనేది దక్కకుండా పోయి ఈరోజు రక్షణ లేదు గౌరవం లేదు ఇక బీజేపీ ఆలోచన చేసుకోవాలి మళ్ళీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే ముందు కూడా i didn't tell them anything.